Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి రోడ్డు భద్రతా ప్రమాణాలపై అవగాహన కల్పించేలా రోడ్డు భద్రతా వారోత్సవాలను విజయవంతంగా నిర్వహించాలని రాష్ట్ర బీసీ, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. శనివారం రాష్ట్ర బీసీ, రవాణా శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ హైదరాబాద్ నుంచి రోడ్లు భవనాల శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ వికాస్ రాజ్తో కలిసి రోడ్డు భద్రతా వారోత్సవాల నిర్వహణపై జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, అదనపు కలెక్టర్లు జె అరుణశ్రీ, డి వేణులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ.
పిల్లలు చిన్న వయసులోనే నేర్చుకున్నట్టయితే తప్పకుండా వాళ్ళు దాని మీద ఒక అవగాహన కలుగుతారు. రోడ్డు భద్రత, రోడ్ సేఫ్టీ, ట్రాఫిక్ రూల్స్ ఎగ్జిక్యూట్ చేయడము, అమలు పరచాలనేటువంటి ఒక ఆలోచన వస్తుంది. సో అది లేకపోవడం వల్ల ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి అందుకు సంబంధించి ఒక అవేర్నెస్ క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఆఫ్టర్ సంక్రాంతి ఒక మాసివ్ ర్యాలీ, గతంలో కూడా మనం ఎయిర్ ప్రివెన్షన్ ఒక ఎక్స్పోజ్ చేయడానికి ప్లాంటేషన్ ఎట్లా చేస్తుంటేమో, all district headquarters, if possible mandal head quarters లో పిల్లలందరినీ కూడా ఒక పెద్ద ర్యాలీగా morning time, any holiday or any working day, ఒక ర్యాలీ తీసి with flying off, supporting with P T C, R T O, district officers అంతా కూడా లైజన్ చేసి ఈ ప్రోగ్రామ్ కోఆర్డినేట్ చేసి బ్యానర్లు, సేఫ్టీకి సంబంధించినటువంటి యాక్టివిటీని డిస్పోజ్ చేస్తూ ఆ జిల్లా కేంద్రాల లోపల, మండల కేంద్రాల లోపల ఒక ర్యాలీ. ఇటు ట్రాన్స్పోర్ట్ తో పాటుగా రోడ్స్ కూడా ఒకటి కాబట్టి వాటన్నిటి కూడా స్పెసిఫిక్ గా ఈ హ్యామ్ ప్రాజెక్ట్ లోపల పెట్టి అవి కూడా క్లియర్ చేయాలనేటువంటి టాప్ ప్రయారిటీ తీసుకొని వాళ్ళు కూడా ప్లాన్ చేస్తా ఉన్నారు. సో దానికి అనుగుణంగా క్షేత్రస్థాయిలో కేంద్రము, ఇరవై తొమ్మిది రాష్ట్రాలు.